మేఘాలయ హనీమూన్ హత్య కేసులో కీలక ఆధారాలను ధ్వంసం చేశారనే ఆరోపణలతో ఇందౌర్కు చెందిన షిలోమ్ జేమ్స్ అనే ప్రాపర్టీ డీలర్ను పోలీసులు అరెస్టు చేశారు. సోనంకు సంబంధించిన ఓ బ్యాగును హత్య తర్వాత తన ఫ్లాట్లో ఆ ప్రాపర్టీ డీలర్ కాల్చినట్టు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలంలో ఫోరెన్సిక్ బృందాలు ఆధారాలు సేకరించినట్టు చెప్పారు. రాజా రఘువంశీ హత్య కేసు నిందితుల్లో ఒకరైన విశాల్ చౌహాన్ కు ఆ ఫ్లాట్ను జేమ్స్ ఇచ్చినట్టు పోలీసులు తెలిపారు. పదిహేడు వేల రూపాయల కిరాయికి మే ముప్పై ఫ్లాట్ ఇచ్చినట్టు తెలిపారు. మేఘాలయ పోలీసులు అక్కడ తనిఖీ చేయగా ఖాళీగా ఉన్నట్టు గుర్తించారన్నారు. మేఘాలయలో హత్య తర్వాత ఉత్తరప్రదేశ్లో లొంగిపోవడానికి ముందు సోనం ఇక్కడ చాలా రోజుల పాటు ఉన్నట్టు భావిస్తున్నారు. మే పదకొండున రాజా రఘువంశీతో సోనంకి వివాహం జరగ్గా ఇరవైన హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. అనంతరం అదృశ్యమయ్యారు. వారి కోసం పోలీసులు గాలిస్తుండగా పదకొండు రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలో ఓ జలపాతం సమీపంలో లోయలో పోలీసులు గుర్తించారు. అనంతరం సోనం కోసం గాలించగా ఉన్నట్టుండి ఆమె గాజీపూర్లో ప్రత్యక్షమైంది. ప్రియుడు మరో ముగ్గురితో కలిసి ఆమె భర్తను హత్య చేసినట్లు విచారణలో తేలింది.